మనస్సు, దాన్ని కెలవడం ఎలా? మన తలలో నిరంతరం ప్రవహించే ఈ ఆలోచనల్ని అదుపు చేయడం సాధ్యమేనా? భగవద్గీతలోని 6వ అధ్యాయం అంటే ధ్యానయోగం కరెక్ట్గా ఈ ప్రశ్నలకే సమాధానమిస్తుంది. సో రండి, మన అంతర్గత ప్రపంచాన్ని శాసించే ఈ అద్భుతమైన మార్గాన్ని కలిసి తెలుసుకుందాం.
ఇప్పుడు చూడండి, నిజమైన ఆధ్యాత్మికత అంటే మన బాధ్యతలన్నీ వదిలేయడమేనా? అంటే సన్యాసం తీసుకోవడమంటే ఇల్లు, ఉద్యోగం అన్నీ వదిలేసి హిమాలయాలకి వెళ్ళిపోవడమేనా? చాలామందికి ఇలాంటి ఒక అభిప్రాయం ఉంటుంది కదా. కాని శ్రీకృష్ణులు దీనికి మనం ఊహించని చాలా లోతైన ఒక కొత్త నిర్వచనాన్నివ్వబోతున్నారు.
మొదటి శ్లోకంలోనే శ్రీకృష్ణుడు మన ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేస్తాడు. అసలైన త్యాగమంటే మనం చేసే పనిని వదిలేయడం కాదు, ఆ పని ఫలితం మీద మనకున్న అటాచ్మెంట్ని వదిలేయడమే అని చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఈ ఒక్క వాక్యం ఈ మొత్తం అధ్యాయానికి పునాదిలాంటిది.
అంటే దీని అర్థమేంటంటే, ఒక డాక్టర్, ఒక సైనికుడు లేదా ఇంట్లో పిల్లల్ని చూసుకునే ఒక తల్లి కూడా నిజమైన యోగి కావచ్చు. ఎలా? వాళ్ళు తమ పనుల్ని చాలా శ్రద్ధగా చేస్తారు. కాని విజయం వచ్చినా అపజయం వచ్చినా వాళ్ల మనశ్శాంతి మాత్రం దెబ్బతినదు. ఎందుకంటే అసలైన యోగమనేది మనస్సులో జరగాలి, బయట ప్రపంచంలో కాదు.
ఫలితాల మీద ఆసక్తి వదిలేయడం వినడానికి చాలా బావుంది కదా, కాని దాన్ని ఆచరణలో పెట్టడమెలా? మనసుని ఆ స్టేజ్కి ఎలా తీసుకురావాలి? అదృష్టవశాత్తు శ్రీకృష్ణుడు కేవలం ఫిలాసఫీ చెప్పి వదిలేలేదు, దానికొక ప్రాక్టికల్ గైడ్ని కూడా అందిస్తున్నాడు. ఒక్కసారి చూడండి, వేల సంవత్సరాల క్రితం చెప్పిన ఈ సూచనలు ఎంత ప్రాక్టికల్గా ఉన్నాయో. దీనికి ఎలాంటి ఖరీదైన పరికరాలవసరం లేదు. కేవలం ఒక శుభ్రమైన చోటు, స్థిరంగా కూర్చోడానికి ఒక ఆసనం, నిటారుగా ఉన్న శరీరం, ఇంకా ఏకాగ్రతతో కూడిన మనసు. అంతే. ఈ సూచనలు ఈ రోజుకి కూడా ఎవరైనా పాటించగలిగేంత సింపుల్గా ఉన్నాయి.
సరే, ఈ సూచనలన్నీ బాగున్నాయి. కాని ధ్యానానికి కూర్చున్న మొదటి 5 నిమిషాల్లోనే మనందరికీ ఒక యూనివర్సల్ ప్రాబ్లం అనుభవంలోకొస్తుంది. ఏంటది? శరీరాన్ని నిశ్చలంగా ఉంచగలం, కాని మనస్సుని దాన్ని నిలపడం దాదాపు అసాధ్యమనిపిస్తోంది. ఈ పోరాటాన్ని, ఈ సంఘర్షణను మనందరి తరపున అర్జునుడు కృష్ణుడి ముందు పెడతాడు.
కృష్ణ, ఈ మనసు ఎంత చంచలమైనదంటే దాన్ని కంట్రోల్ చేయడం గాలిని అదుపు చేయడం లాంటిది, అసాధ్యం అని అర్జునుడంటున్నాడు. ఇది మనందరి గుండెల్లోని మాటే కదా. మరి ఇంత పెద్ద సవాలుకి శ్రీకృష్ణుడి దగ్గర అసలు సమాధానముందా? చూద్దాం.
అర్జునుడి నిరాశను చూసి కృష్ణుడు అదేం లేదు, సులభమే అని అనలేదు. ఆయన ఎంతో సానుభూతితో అంగీకరిస్తాడు. అవును, నువ్వు చెప్పింది నిజమే, మనసుని నిగ్రహించడం కష్టమే. కాని వెంటనే ఒక ఆశాకిరణాన్ని చూపిస్తాడు. అయితే అది అసాధ్యం కాదు అని చెబుతూ రెండు శక్తివంతమైన టూల్స్ ఇస్తాడు: అభ్యాసం మరియు వైరాగ్యం.
ఈ రెండూ ఒకదానికొకటి సపోర్ట్ చేసుకుంటూ పనిచేస్తాయి. అభ్యాసం అంటే పట్టుదలతో ప్రతిరోజూ సాధన చేయడం. ఇది మనసుని ఒకచోట నిలపడానికి కావాల్సిన బలాన్నిస్తుంది. అదే సమయంలో వైరాగ్యం అంటే అనవసరమైన కోరికల నుండి మనసును వెనక్కి లాగడం. ఇది మనసు యొక్క చంచలత్వాన్ని తగ్గిస్తుంది. ఈ రెండూ కలిసినప్పుడే మనసు మన అదుపులోకి వస్తుంది. సరే, ఈ కష్టమైన సాధన అంతా అసలు ఎందుకు? మనసును జయించడం ద్వారా మనం ఏం పొందుతాం? ఇప్పుడు మనం ఈ ప్రయాణం యొక్క డెస్టినేషన్ ఏంటో చూడబోతున్నాం. అంటే ఒక యోగి చూసే దివ్యమైన దృశ్యం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇది బహుశా ఈ అధ్యాయంలోనే అత్యంత లోతైన వాక్యమనుకోవచ్చు. మనం సాధారణంగా నేను వేరు, ప్రపంచం వేరు అనే ఫీలింగ్తో బ్రతుకుతాం. కాని ఒక యోగి ఆ తేడానే దాటేస్తాడు. ప్రతి ప్రాణిలోనూ భగవంతుడిని, భగవంతుడిలో ప్రతి ప్రాణిని చూస్తాడు. ఆ స్థితిలో ఇక వేరు అనే భావనే ఉండదు.
ఈ దివ్యదృష్టిని సాధించిన వారి లక్షణాలివి. వాళ్ళు సుఖమొస్తే పొంగిపోరు, దుఃఖమొస్తే కుంగిపోరు. చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. వాళ్ళు అన్ని జీవులను సమానంగా చూస్తారు. పనులు చేస్తూనే ఉంటారు, కాని వాటి ఫలితాలకు అతీతంగా పూర్తి శాంతితో జీవిస్తారు.
ఇక ఈ అధ్యాయాన్ని ముగించే ముందు శ్రీకృష్ణుడు ఒక చాలా బలమైన ఒక ఫైనల్ స్టేట్మెంట్ ఇస్తాడు. ఆయన ఈ యోగీ స్థానాన్ని వేరే ఆధ్యాత్మిక మార్గాలతో పోల్చి దీని గొప్పతనమేంటో నొక్కి చెబుతాడు.
కృష్ణుడి చివరి పవర్ఫుల్ మాటలు చూడండి. కేవలం తపస్సు చేసేవారికన్నా, కేవలం పుస్తకాలు చదివి జ్ఞానం సంపాదించేవారికన్నా, లేదా పెద్ద పెద్ద యజ్ఞాలు చేసే కర్మయోగులకన్నా ఎవరైతే మనస్సును కంట్రోల్ చేసి ఆత్మలో స్థిరంగా ఉంటారో ఆ యోగి గొప్పవాడని ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నాడు. అందుకే అర్జునుడిని నువ్వు యోగివి అవ్వు అని ప్రోత్సహిస్తున్నాడు.
ఈ పురాతన బోధనలు ఈ రోజుకి ఎంత అవసరమో ఆలోచించేలా చేసే ఈ ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఈ హడావిడి ప్రపంచంలో మన మనస్సును గనుక మనం పూర్తిగా అదుపులో ఉంచుకోగలిగితే మనం ఎలాంటి శాంతిని, ఎలాంటి విజయాన్ని, ఎలాంటి క్లారిటీని సాధించగలమో ఒక్కసారి ఊహించుకోండి.